Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలో. రేపటి నుండి మొదలు కాబోయే ప్రజాపాలన కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తు పేరుతో ఒక ఫామ్ అయితే రెడీ చేసింది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ ఫామ్ ని అఫీషియల్ గా విడుదల చేస్తారు. ఒక్కో పథకానికి ఒక్కో అప్లికేషన్ పెట్టుకునే అవసరం లేకుండా అన్ని పథకాలకు ఒకే ఫామ్లో వివరాలు పొందుపరిచేలా ఈ అప్లికేషన్ ఫామ్ని సిద్ధం చేశారు. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు మొత్తం పది రోజులు ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గం నుండి దరఖాస్తులు తీసుకోనున్నారు. ఈ అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తు ఫామ్లో యువ వికాసం తప్ప మిగతా ఐదు గ్యారంటీలకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటగా కుటుంబ వివరాలను ఫిల్ చేయాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుని పేరు, పుట్టిన తేదీ, వృత్తి, కులం, ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు మరియు ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వరుసగా మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించిన వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఏ పథకానికి దరఖాస్తు చేయాలనుకుంటే ఆ పథకం కింద అడిగిన వివరాలతో అందులో కంప్లీట్ డీటెయిల్స్ నమోదు చేయాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకం కింద ఆర్థిక సాయం పొందేందుకు అందుకు సంబంధించిన గడిలో టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఐదు వందల రూపాయల సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పొందాలనుకునే వాళ్ళు గ్యాస్ కనెక్షన్ నంబరు, ఏజెన్సీ పేరు, సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వినియోగిస్తున్నారు అనే సంఖ్యలు కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా కోసం లబ్ధి పొందే వ్యక్తి వ్యవసాయ భూమి కలిగిన రైతా లేదా కౌలు రైతా అనే దాని మీద టిక్ మార్క్ పెట్టాలి. అందులో పట్టాదారు పాస్ పుస్తక నంబరు, సాగు చేస్తున్న భూమి ఎన్ని ఎకరాలు, ఒకవేళ రైతు కూలీ అయితే ఉపాధి హామీ కార్డు నంబర్ని కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక ఇందిరమ్మ ఇండ్లు పొందాలనుకునే వాళ్ళు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాలనుకుంటున్నారా లేదా అన్నది టిక్ మార్క్ చేయాలి. లేదా అమరవీరుల కుటుంబానికి చెందిన వాళ్ళైతే పేరు, అమరులైన సంవత్సరము, F I R number, death certificate number కూడా వేయాల్సి ఉంటుంది. అండ్ ఒకవేళ ఉద్యమకారులైతే సంబంధిత ఎఫ్ఐఆర్ నంబరు లేదా జైలుకు వెళ్లిన వివరాలు పొందుపరచాల్సి ఉంటుంది. ఇక గృహజ్యోతి పథకం కోసం ఒక నెలలో ఎంత విద్యుత్ వినియోగిస్తున్నారు అనేది యూనిట్లలో పేర్కోవాల్సి ఉంటుంది. అంటే జీరో నుండి హండ్రెడ్, హండ్రెడ్ నుండి two hundred, two hundred above అనే మార్క్స్ ఉంటే దాంట్లో టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటు మీ విద్యుత్ మీటర్ యొక్క కనెక్షన్ నంబర్ కూడా అందులో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. యూఎస్సి నంబర్ అని ఉంటుంది, అది వేయాలన్నమాట. ఇక చేయూత పథకం పొందాలనుకునే వారు దివ్యాంగులైతే అందుకు సంబంధించిన బాక్స్లో టిక్ మార్క్ పెట్టాలి. అండ్ మిగతా వారైతే వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు అనేది కూడా వాళ్ళకి సంబంధించిన బాక్స్లో టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. అయితే ఇందులో దివ్యాంగులకి సిక్స్ థౌజండ్ అండ్ నార్మల్ వారికి ఫోర్ థౌజండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ పెన్షన్ తీసుకునేవారు ఇక్కడ ఫిల్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక అన్ని ఫిల్ చేశాక దరఖాస్తుదారుని పేరు, సంతకము మరియు తేదీ వేయాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తుకు ఆధార్ కార్డ్ జిరాక్స్తో పాటు వైట్ రేషన్ కార్డ్ జిరాక్స్ కూడా జత చేయాల్సి ఉంటుంది. ఇలా నింపిన దరఖాస్తుని గ్రామ సభలలో అధికారికి అందించి వాళ్ళు అడిగిన వివరాలు చెప్తే వాళ్ళు అన్ని చెక్ చేసుకుని దరఖాస్తుదారు ఏ ఏ పథకానికి అర్హులన్నది నిర్ణయిస్తారు. అలా దరఖాస్తు చివరిలో ఉన్న రసీదుని వాళ్ళే ఫిల్ చేసి సంతకం చేసి ప్రభుత్వ ముద్ర వేసి మరీ ఇస్తారు. అయితే ఈ రోజే ఈ దరఖాస్తు ఫాము అన్ని నియోజకవర్గాల్లోకి ఫార్వర్డ్ చేయబడుతుంది. సో మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఈ అభయహస్తం ప్రజాపాలన అప్లికేషన్ form యొక్క pdf లింక్ని మన వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అయితే దరఖాస్తు ఫామ్ని కంప్లీట్గా ఎలా ఫిల్ చేయాలి, ఎక్కడెక్కడ ఏ వివరాలు నమోదు చేయాలి అనే విషయాలు తెలుసుకోవడానికి ఈ ఫామ్ని ఫిల్ చేస్తున్నప్పుడు ఒక వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? నెక్స్ట్ వీడియోలో రేషన్ కార్డుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ గురించి వీడియో చేసుకోబోతున్నాం. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank You.